హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ dattu సార్. ఈరోజు మన వీడియోలో తెలంగాణలో రాబోయే టీచర్స్ upcoming notifications గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎందుకంటే గతంలో గత సంవత్సరంలోనే మరి gurukula నోటిఫికేషన్ వచ్చింది, మరి వాటికి అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అలాగే dsc కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో నిన్న స్కూల్ అసిస్టెంట్ తెలుగు కూడా అయిపోయింది. ఇంకో పది రోజుల్లో మిగతా పరీక్షలు అన్నీ కూడా అయిపోతాయి. ఓవరాల్గా dsc ఎగ్జామ్స్ క్లోజ్ అయిపోతున్నాయి. వాయిదా పడతాయేమో అని అనుకున్నారు కానీ వాయిదా పడలేదు. సో యథావిధిగా అన్ని పరీక్షలు ముగిసాయి అన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, చాలామంది ఏం చేస్తున్నారంటే, సార్ మరి నెక్స్ట్ dsc అంటున్నారు కదా, gurukula అంటున్నారు కదా, ఇంకా నోటిఫికేషన్స్ రావడానికి ఏమైనా ఆస్కారం ఉందా, మేము ఏమైనా ప్రిపేర్ అవ్వాలా లేదా, సో మేము ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి చాలామంది మరి అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోరిక మేరకు మరి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మిత్రులారా, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సో మీ అమూల్యమైన కామెంట్ని మరి సలహా సూచన ద్వారా మరి మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. సరే, ఏది ఏమైనా మరి తెలంగాణలో రాబోయే upcoming notifications, రాబోయే అవకాశం ఉన్న నోటిఫికేషన్స్ ఏంటి, ప్రభుత్వం మరి పేపర్లో ఎన్నో ఎన్నో రకాల వార్తలు వస్తున్నాయి, ప్రభుత్వం చెప్తూనే ఉంది. ఇక్కడ విమర్శలు ప్రతి విమర్శలు అనే కోణంలో కొన్ని రకాల స్టేట్మెంట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో వాటిని ఆధారంగా చేసుకొని మనము నమ్మకూడదన్నమాట. సో వాస్తవాలు ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఇక్కడ తెలంగాణలో ఈ ఉపాధ్యాయ ఉద్యోగాలంటే యమ క్రేజీ ఉంటుంది. తెలంగాణలో ఏం కాదు, దేశం మొత్తం మీద నిరుద్యోగం ఎక్కువగా ఉంది. సో ఉపాధ్యాయ అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు. సో మన తెలంగాణలో కూడా సేమ్ అంతే అన్నమాట. ముఖ్యంగా కొన్ని లక్షల్లో అభ్యర్థులు ఉంటే వేల్లో మరి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. అది కూడా ఏళ్ళ తరబడి వెయిట్ చేసి వెయిట్ చేసి చివరికి ఒకసారి వస్తాయన్నమాట. సో కేసీఆర్ ప్రభుత్వం ఆరు వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే, మరి కొత్త ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే పదకొండు వేల పోస్టులతో దాన్ని మార్చి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సరే, ఇది ఒక ఇంత శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా మరి ఈ పదకొండు వేల పోస్టులు తొందరగా భర్తీ చేసేస్తే, అపాయింట్మెంట్ ఇచ్చి స్కూళ్ళల్లోకి అలాట్ చేసేస్తే, సో ఇక నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఎగ్జామ్స్ అయితే కొనసాగుతున్నాయి. ఇంకో వారం పది రోజులు ఎగ్జామ్స్ మొత్తం పూర్తయిపోతాయి. ఇక మనం మొన్న రీసెంట్గానే మీరు పేపర్లో చూడొచ్చు, మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఐదారు వేల పోస్టులతో డిసెంబర్లో లేదా జనవరిలో ఇంకో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు నిజం? అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఈ జాబ్ క్యాలెండర్లో ఉపాధ్యాయ ఉద్యోగాలకు సంబంధించిన ఏమైనా అప్డేట్స్ ఉంటే దాని ప్రకారం అయితే డెఫినెట్గా నోటిఫికేషన్స్ వస్తాయి. సరే, ఒకవేళ ఆ ఉపాధ్యాయ ఉద్యోగాల గురించి జాబ్ క్యాలెండర్ కనుక లేకపోతే జనరల్గా నోటిఫికేషన్స్ వస్తాయా రాదా అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఇక్కడ విషయం ఏంటంటే మనకు ముందుగా రావడానికి అవకాశం ఉన్నది ఏదైనా ఉంది అంటే ఇప్పుడు మనకు tgpsc DL నోటిఫికేషన్ గతంలోనే నోటిఫికేషన్ ఇచ్చినట్టే ఇచ్చి ఎలాంటి అప్లికేషన్ స్వీకరించకుండా అది పెండింగ్లో ఉండిపోయింది. సో జేఎల్ అయితే అయిపోయింది కానీ డిఎల్ అయితే కాలేదు. సో ఈ డిఎల్ నోటిఫికేషన్ కోసం చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. గతంలో ఇచ్చిన ఐదు వందల పోస్టులకు ఇంకా కొన్ని పోస్టులు జత చేసి మరి ఇంకో ఒక వంద వంద యాభై పోస్టులు జత చేసి మొత్తం మీద ఆరు వందల చిల్లర పోస్టులు నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మిత్రులారా, మీరు పిహెచ్డీలు కావచ్చు, నెట్ కానీ ఇట్లాంటి క్వాలిఫై ఉన్నవారు ఆల్రెడీ DSC ఎగ్జామ్స్ కానీ ఇంతకుముందు గురుకులాలు కానీ లేదంటే జేఎల్ కానీ రాసిన వాళ్ళు ఇంకాస్త గట్టిగా ప్రయత్నం చేస్తే, మంచి టాలెంట్ ఉన్నటువంటి వారు కాస్త ప్రయత్నం చేస్తే డెఫినెట్గా డిఎల్ నోటిఫికేషన్ మనం ఈ అకాడమిక్ ఇయర్లో ఆశించవచ్చు, వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏంటంటే gurukula నోటిఫికేషన్. అగో మొన్నటిదే ఇంకా భర్తీ కాలేదు కదా, ఇది ఇంకా మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వస్తుందా అంటే వచ్చే ఛాన్సెస్ ఉంది. ఎట్లా అంటే ఇక్కడ మనకు ఒక నోటిఫికేషన్కి ఇంకో నోటిఫికేషన్ కొంత గ్యాప్ అయితే తీసుకుంటారు హండ్రెడ్ పర్సెంట్. ఈ gurukula నోటిఫికేషన్కు తొమ్మిది వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే అందులో ఒక ఆరు నుంచి ఏడు వేల పోస్టులు భర్తీ అయ్యాయి. సో పేపర్లో ఎనిమిది వేలు భర్తీ చేసినాము, అది తొమ్మిది వేలు భర్తీ చేసినాము అని అంటారు, కానీ అవన్నీ ఫేక్ అన్నమాట. వాస్తవంగా చెప్పాలంటే చాలా రిలింక్విష్మెంట్ ఇవ్వకపోవడం వల్ల కావచ్చు, లేదంటే ఒకే పోస్టుకు ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ అవ్వడం కావచ్చు. సో సార్ సారీ ఒకే అభ్యర్థి రెండు మూడు పోస్టులకు సెలెక్ట్ అవ్వడం కావచ్చు, ఇలాంటి సమస్యలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఒక క్యాండిడేట్కు టీజీటీ వస్తుంది, పీజీటీ వస్తుంది, దాంతోపాటు జేఎల్ డిఎల్ నాలుగు వచ్చినాయి అనుకో, అతను కంపల్సరీగా డిఎల్ తీసుకుంటాడు. సో మిగతా మూడు పోస్టులు వేకెన్సీలో ఉన్నాయి. సో తదుపరి అభ్యర్థులకు తర్వాత ఉన్నటువంటి క్యాండిడేట్లకు అవి ఇవ్వాలి, కానీ ఒకవేళ ఇవ్వకపోతే బ్యాక్లాగ్గా మిగిలిపోతాయి. సో అట్లా సుమారు ఒక రెండు వేల నుంచి మూడు వేల వరకు మిగిలిపోయే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ రెండు వేలన్నర మూడు వేల పోస్టులకు ఇంకో రెండు మూడు వేల పోస్టులు కలిపి ఐదు లేదా ఆరు వేల పోస్టులతో నోటిఫికేషన్ అయితే రావచ్చు. సో అది ఎప్పుడు అనేది కన్ఫామ్గా మనమైతే చెప్పలేము. ప్రభుత్వం చెప్పినటువంటి విధానాలకే ఆ లెక్కలకే దిక్కు లేదు. ఈ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, ఏదైనా. ఎందుకంటే వాళ్ళకు రాజకీయ కోణాలు వేరుంటాయి, వాళ్ళ లక్ష్యాలు వేరుంటాయి, వాళ్ళ పర్పస్లు వేరుంటాయి. సరే, ఏది ఏమైనా మరి నిరుద్యోగ సమస్యను నిర్మూలించడానికే పూనుకుంటే రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ ఈసారి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో విద్యకు కానీ ఎలాంటి నిధులు కేటాయించలేదు. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంత గొప్ప కేటాయించినప్పటికీ అది కూడా ఆశించిన స్థాయిలో లేవన్నమాట. సో ఏది ఏమైనా gurukula నోటిఫికేషన్ అయితే మనము ఈ అకాడమిక్ ఇయర్ అయితే రాదు నాకు తెలిసి. అది గతంలో ఎగ్జామ్స్ జరిగినాయి కాబట్టి డిసెంబర్ తర్వాత రాదు, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ వర్ ఈ టైం వరకు రావచ్చు. వస్తే కనుక ఎక్కువ మటుకు నోటిఫికేషన్ అనేది డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపలే వస్తాయి. అలా రాలేదంటే మళ్ళీ సమ్మర్ దాకా పోతాయి అన్నమాట. జనవరి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఎక్కువ మటుకు రిలీజ్ చేయరు. నోటిఫికేషన్ ఎక్కువ రిలీజ్ అయ్యే టైం ఏంటంటే అక్టోబరు, నవంబరు, డిసెంబర్ ఈ మూమెంట్లో ఎక్కువగా నోటిఫికేషన్ రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీరు గతంలో ఎప్పుడైనా గమనించండి. సో ఈ మూడు నెలల్లోనే ఎక్కువగా నోటిఫికేషన్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే మిగతా టైంలో రావు అని చెప్పట్లేదు, నాకేమి ఇప్పుడు ప్రభుత్వం నాకు చెప్పి చేస్తుందని నేను చెప్పట్లేదు. సో ఇది కాన్సెప్ట్. మనకు ఆశించే ఉద్యోగాలు ఏంటంటే ఐదు ఆరు వేల పోస్టులతో మనకు gurukula నోటిఫికేషన్ అయితే మనం ఆశించవచ్చు. ఇంకోటి DSC notification.
మరి DSC నోటిఫికేషన్ కూడా ఐదారు వేల పోస్టులతో DSC డిసెంబర్లో లేదా జనవరిలో వేస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది కదా. సో ఆ విధంగా డిసెంబర్ అంటే డిసెంబర్ కాకపోయినా కాస్త లేట్ అయినా ఈ నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఎందుకంటే రీసెంట్గానే మరి టీచర్ ట్రాన్స్ఫర్ అయినాయి, ప్రమోషన్లు అయినాయి, కొన్ని వే ఇప్పుడు ఎస్జిటీలలో చాలా వరకు వేకెన్సీస్ అయినాయి. స్కూల్ అసిస్టెంట్ తక్కువ వేకెన్సీస్ ఉంటాయి కానీ ఎస్జిటీల దాంట్లో ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి. ఇంకా త్వరలో ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఇంకా ఎక్కువ భారీ ఎత్తున ఉపాధ్యాయ విరమణలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, ఈ రిటైర్మెంట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్కూల్ అసిస్టెంట్లు అంత సీనియర్లు అంతా రిటైర్ అవుతారు కాబట్టి ఆ పోస్టులు కూడా త్వరలో ఉంటాయి. ఇప్పుడు మాత్రం ఎక్కువ మటుకు లాంగ్వేజ్ పండిట్లు కావచ్చు, లేదంటే ఈ ఎస్జిటి పోస్టులు ఎక్కువగా సంఖ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తం మీద మనం DSC నోటిఫికేషన్ కూడా మనం ఆశించవచ్చు. సో ఇక్కడ gurukula దాంట్లో మాత్రం మనకు T G T, P G T, J L, D L so ఈ నాలుగు ఒకేసారి ఉంటాయి కాబట్టి ఆ నోటిఫికేషన్ మొత్తం మరి మనకు ముందుగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. అంటే ముందే భర్తీ చేశారు కాబట్టి గత సంవత్సరంలో ఎగ్జామ్స్ జరిగినాయి, ఈ సంవత్సరం వాటిని వాళ్ళని అలాట్ చేయడం జరిగింది కాబట్టి ఒకవేళ వస్తే ముందుగా gurukula నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక DSC ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి దీని రిజల్ట్స్ ఇవంతా అయిపోవడానికి టైం పడుతుంది. సో నాకు తెలిసి ఈ DSC నోటిఫికేషన్ రావడానికి ఇంకా సమ్మర్ వరకు ఛాన్స్ అయితే ఉంది. సమ్మర్ తర్వాత వస్తుంది కానీ ఈ లోపలైతే వచ్చే అవకాశాలు అయితే లేవు. మొత్తం మీద ముందు gurukula నోటిఫికేషను, అంతకుముందు మనకు dl నోటిఫికేషను, ఆ తర్వాత DSC నోటిఫికేషన్, ఇట్లా వరుసగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే అవకాశాలు ఉన్నాయి, ఈ పోస్టులు భర్తీ చేయడానికి అవకాశం ఉంది. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాల్సిందే. ఇక మోడల్ స్కూల్ నోటిఫికేషన్ నెక్స్ట్ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నటువంటి ఒక అంశం మోడల్ స్కూల్. వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ లేవు, మరి ఉన్న స్కూళ్ళలో స్టాఫ్ లేదు, సో ఎన్నో సమస్యలు ఉన్నాయి. సో అవి స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ట్రాన్స్ఫర్లు కూడా చేయలేదు, ప్రమోషన్లు చేయలేదు. సో ఏ అసలు ఉన్నారా అంటే ఉన్నారు, వాళ్ళ గురించి పట్టించుకున్న నాదుడు లేదు. కానీ స్ట్రెంత్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఒక్కొక్క స్కూల్లో ఆరు వందల స్ట్రెంత్, ఏడు వందలు, ఎనిమిది వందలు ఇట్లా బ్రహ్మాండమైన స్ట్రెంత్ అయితే ఉంది. సో మండలకు ఒకటే కాబట్టి ఎగ్జామ్ రాసి మరి మంచి టాలెంట్ ఉన్నటువంటి పిల్లలు మాత్రమే అందులో జాయిన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాంటి సందర్భంలో ప్రభుత్వం ప్రెస్టేజ్గా తీసుకొని దాన్ని నడిపించాలి యాక్చువల్గా. మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు ఏందనేది, అంటే రాజకీయాలు ఎట్లా చేయాలంటే గత ప్రభుత్వం చేసింది కాబట్టి మేము చేయము, వాళ్ళు కొనసాగి వాళ్ళు చేసిన పని మేమేం చేస్తామనే విధంగా కాకుండా వాళ్ళు వీళ్ళు అనే కాకుండా విద్యకు అందరూ ప్రాధాన్యత ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యకు వైద్యానికి రెండింటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, అది ఏ ప్రభుత్వం వచ్చినా సరే అట్లా చేస్తే బాగుంటుంది. సో ఈ విధంగా మోడల్ స్కూల్లో మనకు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు, రెండు వేల నాలుగు వందల వరకు మనకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. అంటే వేకెన్సీస్ పంతొమ్మిది వందల చిల్లర ఉన్నారు, ఇంకా ప్రిన్సిపల్ పోస్టులు అవి ఇవి వార్డెన్ పోస్టులు కలుపుకుంటే ఓవరాల్గా రెండు వేల నాలుగు పోస్టుల వరకు ఉండే అవకాశం అయితే ఉంది. వాస్తవం చెప్పాలంటే ఇంకా కొన్ని పాఠశాలలు ఏర్పాటు చేస్తే ఇంకా బాగుండేది. సరే, మండలకు ఒక పోస్ట్ అయితే, మండలకు ఒక స్కూల్ అయితే ఉంది కాబట్టి ప్రతి స్కూల్లో టీజీటీలు పీజీటీలు డెఫినెట్గా అవసరం కాబట్టి సో ఈ విధంగా ఇప్పుడు కొన్ని కొత్త మండలాలు అయితే ఏర్పాటైనాయి. మరి కొత్త మండలాల్లో కేజీబీవీలు కావాలా, కొత్త మండలాల్లో మోడల్ స్కూల్స్ కావాలా, ఇంకా ఎన్నో కావాల్సినటువంటి సందర్భాలని వీటి పర్మిషన్లు ఎప్పుడు రావాలి ఏందో చూద్దాం. మరి ఇవంతా లేట్ అయ్యే ప్రాసెస్ ఉంది. కానీ కేజీబీవీ గతంలో కాంట్రాక్ట్ పద్ధతిని రెండేళ్ళ కాంట్రాక్ట్ పద్ధతిని తీసుకున్నారు. మరి మూడు వందల తొంభై నాలుగు పోస్టులు వేకెన్సీ అయితే ఉన్నట్టు మరి రాజ్యసభలో మనకు సహాయ మంత్రి గారు చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కేజీబీవీలో భారీ ఎత్తున పోస్టులు అయితే లేవు, ఒక మూడు వందల తొంభై నాలుగు పోస్టులు ఖాళీలు ఉన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. మరి వీళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిలో వీళ్ళు తీసుకుంటారా ఏం చేస్తారనేది చూడాల్సి ఉంది. సో ఇవి మన తెలంగాణలో రాబోయే నోటిఫికేషన్. డిఎల్, డిఎల్తో పాటు జేఎల్, దా సారీ డిఎల్, దాంతోపాటు gurukula, దాంతోపాటు D S C notification, model school notification, ఈ నాలుగు నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మేము ఇంకా ఫుల్ టైం కేటాయించాలా పార్ట్ టైం చదువుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు పార్ట్ టైం చదువుకుంటేనే బెటర్. ఫుల్ టైం కేటాయిస్తే మాత్రం నోటిఫికేషన్ రేపు వస్తుంది అనుకుంటే అది పది రోజులు పోతుంది, పది రోజులు అంటే పది నెలలు పోతుంది, ఇట్లా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు కూడా నిరుద్యోగులు మనకు కాస్త ఆసరాగా ఉంటూ మనం పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం ప్రిపరేషన్ అంటే మధ్యాహ్నం వరకు జాబ్ చేసుకున్నా లేదంటే మినిమం డైలీ ఒక నాలుగు గంటలు ప్రిపరేషన్ అయితే కంపల్సరీ మీరు ఉద్యోగాలు కొట్టే అవకాశం అయితే ఉంటుంది. ఎన్నోసార్లు చెప్పినా మనకు నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత అంతా చదువుతారు, కానీ నోటిఫికేషన్ రాకముందు నుంచి ఎవరైతే ప్రిపేర్ అవుతారో అలాంటి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నోటిఫికేషన్లు అయితే నవోదయ కావచ్చు, ఈఎంఆర్ఎస్ కావచ్చు, సైనిక్ స్కూల్స్ కావచ్చు, ఇట్లాంటివి ఉంటాయి. సో సెంట్రల్ గవర్నమెంట్ గత సంవత్సరంలో బాగా నింపారు కాబట్టి ఈ సంవత్సరం ఉండే అవకాశాలు అయితే లేవు. ఒకవేళ వస్తే నేను డెఫినెట్గా మన ఛానల్ ద్వారా మీ అందరికి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక గతంలో మరి ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రతి సంవత్సరం రెండు సార్లు టెట్ అయితే నిర్వహించడం జరుగుతుంది అన్నారు. ఇది ఒక శుభ పరిణామంగానే భావించాలి. ఎందుకంటే సంవత్సరం రెండు సార్లు టెట్ పెట్టుకుంటా పోతే ఒకసారి కాకపోతే ఒకసారి అనేది టెట్ క్వాలిఫై అయ్యే వాళ్ళు ఉంటే అవుతారు, ఫ్రెషర్స్ కూడా అవకాశాలు అయితే ఉంటాయి. సో మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, నోటి మీరు ఏ పని చేసుకున్నా, మీరు ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ చేసినా, లేదంటే ఇంకేదైనా వేరే డిపార్ట్మెంట్లో పనులు చేసుకున్నా, వ్యవసాయం చేసుకున్నా, ఏది చేసుకున్నా డైలీ ఒక నాలుగు నుంచి ఐదు గంటలు తెల్లవారుజామున అట్లీస్ట్ ఒక మూడు గంటలు ఈ నైట్ టైంలో ఖాళీ టైంలో ఒక మూడు ఒక గంట గంటన్నర, సో అట్లీస్ట్ డైలీ ఒక నాలుగు ఐదు గంటలు మినిమం నాలుగు గంటలు అయితే ప్రిపేర్ అవ్వండి. ఇక మహిళలు కొంతమంది ఉంటారు కదా, ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళగానే వాళ్ళ ఆయన ఇట్లా సార్లు ఇంటికి వెళ్ళ డ్యూటీలోకి వెళ్ళగానే ఇంట్లో పది పదకొండు వరకు పనులు పూర్తి చేసుకుని డే టైం అంతా ఉంటుంది, నాలుగు గంటల వరకు టైం ఉంటుంది, పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు. ఈ టైంని మహిళల అభ్యర్థులు ఎక్కువగా ఉపయోగించుకున్న ఉంటే బాగుంటుంది. సో ఎందుకంటే మనకు జెంట్స్ కంటే లేడీస్కి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి, వాళ్ళకు పనులు ఉంటాయి, బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, కాదంటలేదు. సో అయినప్పటికీ వాళ్ళకి డే టైంలో కాస్త టైం దొరుకుతుంది. సో జెంట్స్ కంటే ఏదో ఒక డ్యూటీ ఏదో ఒక పని చేయాల్సిందే కాబట్టి ఖచ్చితంగా సో వాళ్ళు తెల్లవారుజామున ఒక నాలుగు గంటలు ప్రిపేర్ అయ్యాడు రాత్రి తొందరగా పడుకుంటే ఈ వయసులో మనకు అట్లీస్ట్ ఐదున్నర ఆరు గంటల నిద్ర సరిపోతుంది. కాబట్టి రాత్రి తొమ్మిదిన్నర పది లోపల పడుకుంటే కనుక డెఫినెట్గా మూడున్నర నాలుగు గంటలకు మూడున్నరకు మూడు గంటలకు లేచి తప్పేం లేదు, బ్రహ్మాండంగా లేచి తెల్ల తెల్లారిపోయే వరకు చదువుకోండి. మనము సబ్జెక్టుకు ఎట్టి పరిస్థితి దూరంగా అవద్దు. అది నోటిఫికేషన్ ఉండని ఉండకపోయినా డైలీ ఒక టాపిక్ చదువుకుంటా పోతే, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏంటంటే టైం తక్కువ ఉంటుంది, లిమిటెడ్ టైం కాబట్టి హడావిడి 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 ఉంటుంది. అదే ముందు నుంచే ప్రిపేర్ అయితే మనకి ఎలాంటి హడావిడి ఉండదు. ఒక టాపిక్ నువ్వు ఎంతసేపు అయినా చదువుకో, ఎంత డీప్గానే చదువుకో, ఎంత రీసెర్చ్ అయినా చేయొచ్చు.
సో అంత బ్రహ్మాండంగా చదువుకోవచ్చు. చదువుకున్న దాంట్లో ముఖ్యమైన పాయింట్లను ఒక నోట్స్ రాసుకోవచ్చు. చివరికి నువ్వు జస్ట్ ఆ పాయింట్స్ చూసుకుంటేనే నీకు ఆ టాపిక్ మొత్తం గుర్తుకొస్తుంది అనమాట. ఇలాంటి ట్రిక్స్ అన్ని ఎప్పుడు వర్కౌట్ అవుతాయి అంటే టైం ఎక్కువ ఉన్నప్పుడు వర్కౌట్ అవుతాయి, లాంగ్ టైం ఉన్నప్పుడు. సో ఇప్పుడు నోటిఫికేషన్ రాగానే, ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ కాగానే మాకు టైం కావాలి టైం కావాలని అప్పుడు ధర్నా చేసి లొల్లి చేసేదానికంటే మన టైంలో మనకు కావాల్సిన ఉన్న టైంలో మనం సద్వినియోగం చేసుకుంటే కనుక డెఫినెట్గా మనము రేపు పొద్దున టైం అడిగే అవకాశం ఉండదు. వాడు ఎప్పుడైనా ఎగ్జామ్ పెట్టుకొని మనం బ్రహ్మాండంగా రాసి జాబ్ కొట్టుకోవచ్చు. నేను చెప్పేది ఒకటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ అవుతారు. రాకముందు నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవకాశాలు నీ అవసరం ఉన్నప్పుడు రావు, ఆ అవకాశాలు వచ్చినప్పుడే మనం వాటి సద్వినియోగం చేసుకోవాలి. అంతేగాని రేపు మాకు టైం పెంచాలి, ఇంకో ఓ నెల రోజులు టైం ఇవ్వండి అని ధర్నాలు చేసి వాయిదాలు చేసి కోర్టుల చుట్టూ అటు ఇటు రోడ్ల మీదకి వచ్చి మన టైం వేస్ట్ చేసుకుంటా ఉంటే ఇంట్లో ఎవడో కూర్చొని బ్రహ్మాండంగా చదువుకొని వాడు ఉద్యోగం పట్టుకుంటాడు, నువ్వు ఏ ఇదే రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. సో మిత్రులారా, ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగమే మీ లక్ష్యం అయితే దానికోసం మీరు ఎంతగానో తెగించాలి. మీ ప్రిపరేషన్ అనేది సాధారణ ప్రిపరేషన్గా కాకుండా ఒక తపస్సులాగా చేయండి, అప్పుడే మీరు సక్సెస్ అనేది అవుతారు. సో నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరిగింది. సో భవిష్యత్తులో ఉపాధ్యాయ ఉద్యోగాలు రాబోతున్నటువంటి నోటిఫికేషన్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మిత్రులారా, సో మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. మీకు కావాలి అనుకుంటే మన దగ్గర పుస్తకాలు ఉన్నాయి. సో ఎలాంటి పుస్తకాలు చదవాలి, ఎట్లా చదవాలి అని నేను రాసిన ప్రాక్టీస్ బిట్స్ బుక్ కూడా ఉంది, దాన్ని ఇంకా మాడిఫై చేస్తున్నాము. సో ఇంకా త్వరలో తెలుగు సాహిత్యం రెండు పార్ట్లుగా ఒక పుస్తకాన్ని తీసుకురావడం జరుగుతుంది. సో వీలైనంత తొందరగా ఆ పుస్తకాన్ని తీసుకొస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.